అందుకున్నారు ఒక్కసారి ఈ ప్రజా ప్రతినిధులందరినీ కూడా కళ్యాణ ప్రాంతానికి ఆహ్వానిస్తున్నా ఆ గ్రామాల్లో మీరు తిరగాలి ఆ గ్రామంలో ఏ ఒక్క గ్రామాలను కూడా ఒక్క నిర్చుకోకూడదు లేదు చాలా భయంకరమైన వాతావరణంలో రకరకాల వ్యాధులతో రకరకాల ఇబ్బందులు పడుతున్నారు కానీ ఇక్కడ బిల్లుల గురించి ఏదో స్కీముల గురించి ఇవన్నీ కూడా చర్చిస్తున్నారు మన దేశంలో ఒకటే మీరు గమనించాలి ముఖ్యంగా రామ్ ప్రతి ఒక్క రూపాయి కూడా కేంద్రం సిద్ధంగా ఉంది కానీ మన రాష్ట్రం ఏదైతే ఉందో ఆ రాష్ట్రానికి సంబంధించిన నిధులు గ్రాంట్ అంటారు ఆ గ్రాంట్ ఎక్కువగా ఆ గ్రాంట్ లో ప్రతి ఒక్క సమస్య కూడా ఇది పెరుగుతూ పోతుంది ఈ రోజు ఓయిన కావచ్చు ఏదైనా కావచ్చు ఓయిన దాంట్లో కూడా చాలా వరకు కూడా సిద్ధాలు మీరు పచ్చున్నారు అప్పటికే కూడా కానీ మనల్ని కూడా ప్రజాప్రతినిధులు ఒకసారి అభివృద్ధి చేయండి ఇది ఆటోమేటిక్ సంబంధించిన సమయం గారు మనం ఒక్కరు కూడా పరిష్కారం చేయాల్సిన అవసరం ఉంది నిజంగా చాలా బాధ అనిపిస్తుంది కళా ప్రాంతంలో మీరు కుందులు కానీ బ్రహ్మసులు కానీ సెటిల్ మండలానికి వెళ్ళాలంటే ఆదాయం లేవు కనీసం వాళ్ళు చేయలేదు ఇలాంటి పరిస్థితుల్లో మీ ఎస్సీ గారు కావచ్చు జెడ్ చైర్మన్ రావచ్చు లేదా మా మంత్రి మాజీ మంత్రి గారు చెప్పారు అయినా కావచ్చు నాకు తెలిసి ఇలాంటి పరిస్థితులు రావడానికి రాజకీయ నాయకులు కావచ్చు కానీ ఒకటి పరిష్కారం దృష్టి మనం సాధించాలి పరిష్కారం కావాలి ఇది నిధులు ఏదైతే ఉన్నాయో మనం కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తాయి ఎంతో కొంత మనం రాష్ట్ర ప్రభుత్వం పఠించాలి అది మీరు ఒక ప్రణాళికబద్ధంగా ఒక పద్ధతిగా ఇప్పుడు నుంచి మా గ్రామాలు మీరు ప్రతి గ్రామాలకు నిర్మించి ఏర్పాటు చేయాలని వినిపించుకుంటున్నా అలాగే కనీసం నాకు తెలిసిన ఒక ఇరవై ముప్పై ఓట్లు ఎండాకాలంలో పోతే ప్రజలు ప్రతి ఒక్కరు కూడా అడిగారు మాకు నీళ్లు చాలా ఇబ్బందులు ఉన్నాయి చాలా భయంకరమైన వాతావరణంలో ఈ రాజకీయ ఉద్దేశంతో కాకుండా ప్రజలు ఇబ్బందులు పడుతున్న ఉద్దేశంతో కనీసం ఒక ముప్పై ఓట్లు ఎప్పటికప్పుడు ఇరవై ఇచ్చి వాళ్ళు మోటార్ కూడా చేయడం జరిగింది కానీ అది పరిష్కారం కాదు దానికి శాశ్వత పరిష్కారం కావాలి మొన్ననే ఎస్ కూడా చెప్పారు ఈ స్కీమ్ జరిగింది వాస్తవమే కానీ ఇది పెట్టి ముందు అభివృద్ధి ఏ విధంగా చేసుకోవాలి అన్నింటికీ అధికారులను మనం పాలన చేయడం కూడా మంచిది కాదు ఎందుకంటే అధికారం కూడా ఈ రాజకీయ నాయకులు ముందే ఎవరైతే పరిపాలన చేశారో రాజకీయ నాయకుల వృద్ధులు కూడా कॉलोबाये चालो ఉంటাই എത്ര മൈന परसेंटेज ജപ്പാണ്ടാലോ ആ परसेंटेज നിസ്സേനെ ആ വ്യക്തിയുടെ परसेंटेज ഇടനെ ബങ്ങിയ മട